నాడు నారదభాముని అడుగుతున్నాడు, ఏమయ్యా నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు, ఏం సమాచారాలు తీసుకువచ్చినావు, ఎందుచేత వచ్చినావు అని అడుగుతున్నాడు. అయ్యా నేను ముల్లోకాలు తిరుగుతూ మార్గ మధ్యలో భూలోకంకి వెళ్ళి వచ్చినాను. భూలోకంలో మానవులు అనేక కష్టములు పడుతున్నారు, వారి కష్టములు తులవడానికి ఏదన్నా ఒక ఉపాయం ఉంటే చెప్పండి అని చెప్తున్నాడు. అని చెప్తున్నాడు నారదభాముని, నువ్వు లోకరోహితుడివై చక్కటి విషయం అడిగివయ్యా, అందులోకే ఒక వ్రతం కలదు, అదే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అంటారు.
అక్కడ ఉన్నాడు నర్సయ్య. అక్కడ ఉన్నాడు, అక్కడ కూర్చున్నాడు. నర్సారెడ్డి.
ఆ వ్రతం గిట్ట చేసినట్టే ఇహ లోకంలో సకల కష్టాలు తొలగిపోను, సకల సంపదలు కూడా సమకూరును అని చెప్తున్నాడు. అప్పుడు మళ్ళీ నారదముని అడుగుతున్నాడు, అయ్యా దామోదర, ఆ వ్రతాన్ని ఎట్లా చేయాలి, ఆ వ్రతాన్ని ఇదివరకు ఎవరైనా చేసినారా, చేస్తే ఏం ఫలితం కలుగును, దయతో సవిస్తరంగా తెలుపని చెప్తే ఇలా చెప్తున్నాడు.
నరసారెడ్డి. వంశీ. వంశీ.
సత్యనారాయణ స్వామి వ్రతము సకల దుఃఖ నివారణకై, సకల ఐశ్వర్యములుటకై, సంతానంగలుటకై, సర్వత్రా జయప్రదములుటకై ఈ వ్రతాన్ని వైశాఖ మాసమందు కానీ, మాఘమాసమందు కానీ, కార్తీక మాసమందు కానీ, లేక ఏదైనా ఒక శుభదినం కానీ, కష్టములు సంభవించినప్పుడు కానీ, దరిద్రం బాధపడుతున్నప్పుడు కానీ, లేక ఏదైనా వివాదం కలిగినప్పుడు కానీ ఈ వ్రతాన్ని చేసినట్టుంటే
స్వామి. అమ్మా.
తువ్వాలు
అట్టి కష్ట నష్టాలు కూడా తొలుగుతూను అని చెప్తున్నాడు నారదమాముని. శక్తి ఉంటే ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరం ఒక మారు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చును. ఆ వ్రతాన్ని కూడా పౌర్ణమి కానీ, ఏకాదశి నాడు కానీ, రవి సంక్ర దినంను కానీ, సూర్యోదయం పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నాన సంధ్యానుష్ఠానం యథా ప్రకారం నిర్వర్తించుకొని శుచే నిశ్చల భక్తితో దేవాదేవ శ్రీ సత్యనారాయణ స్వామి ప్రభు నీ అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేస్తున్నానని మనసులో సంకల్పించుకొని మధ్యాహ్నం కూడా కర్మానుష్ఠానం నెరవేర్చుకొని సాయంకాలం అంటే రాత్రి ప్రారంభ కాలంన
అందుకే మొన్న నీళ్ళ తొడిగిన మంచిగానే ఉంది కదా.
పూసుకో పూసుకో.
ఈ వ్రతాన్ని చేసుకోవాలి. ఆ వ్రతం చేయు పూజాస్థలము గోమయంతో అలికి ఐదు రంగుల చూర్ణంతో ముగ్గు పెట్టి దానిపై ఒక నూతన వస్త్రాన్ని పరచవలను. ఆ నూతన వస్త్రం పైన బియ్యం పోయవలను. ఆ బియ్యం పైన ఒక కలశం ఉంచవలను. ఆ కలశము వెండి కానీ, రాయి కానీ, ఇత్తడి కానీ, లేదా మట్టితో కానీ చేయించుకోవచ్చును. లోభోత్యం చేయరాదని చెప్తున్నాడు. మరలా కలశం మీద నూతన వస్త్రాలు పరచవలను. ఆ నూతన వస్త్రం పైన సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచవలను. ఆ ప్రతిమ ఒక్క కలశం బంగారంతో కానీ, అర్ధ కలశం బంగారంతో కానీ, తుదకు పావు కలశం బంగారంతో కానీ, ఇవేవి మన దగ్గర లేవు. ఒక నాణాన్ని, ఒక రూపాయి నాణాన్ని స్వామివారి రూపంగా భావించుకొని, అంటే అది వెండిది కానీ, రాగిది కానీ, ఇత్తడిది కానీ, చివరకు ఒక రూపాయి నాణాన్ని కానీ స్వామివారి రూపంగా భావించుకొని వాటికి పంచామృతాలు అనగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ కలిపి స్వామివారికి అభిషేకం చేయించి ఆ కలశం మీద ప్రతిష్టాపన చేయవాలి.
కాలే కాలే ఇంకేం ఇడ్లీ
ముందుగా విఘ్నేశ్వరుని పూయలు, తర్వాత లక్ష్మీదేవి, విష్ణుమూర్తిని, పరమేశ్వరుడు, సూర్యుడు, నవగ్రహాది, ఇంద్రాది అష్టదిక్పాలకుల ఆద్యంతో సహా ప్రతిష్ఠించి పూజించవాలి.
నీకు సమయ సోమతయ్య.
నాలుగు వర్ణమాలు స్త్రీలు కూడా పురుషులు కూడా ఈ వ్రతాన్ని చేయించవచ్చును. తుదకు ఏ దినమైనా కూడా సాయంకాలం ఈ వ్రతం చేసుకోవచ్చును. వ్రతం చేయువారు బ్రాహ్మణులు బంధువులను పిలుచుకొని వచ్చి అరటి పండు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో గోధుమ నూక ఇవన్నీ కూడా తీసుకువచ్చి స్వామివారికి నైవేద్యం చేయవలని చెప్తున్నాడు. ఎప్పుడైతే ఆ స్వామివారికి మనము ఈ నైవేద్యాన్ని సమర్పిస్తామో ఈ భూలోకంలో మనకు మిక్కిలి సులభ మార్గం చెప్తున్నాడు. ఇది స్కాంద ప్రజ రేవాకాండే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ ప్రథమోధ్యాయం సమాప్త. జై బలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి
జై.